కథాభిమానులందరికీ నమస్కారం అండి. మరి Tenali Ramakrishna kathalu నేను చెప్తున్నాను కదా. మరి అయితే ఒక చిన్న సంఘటన ఏమిటంటే, రాయలవారు చిన్నాదేవిని ఎక్కువగా ఇష్టపడ్డం ఏమిటో అది చూద్దామా. రాయలవారు ఎప్పుడు కూడా చిన్నమ్మదేవి దగ్గరే ఎక్కువగా గడుపుతూ ఉండేవాడు. తన భార్యలందరిలోని చిన్నమ్మదేవి మీదే రాయలకి ఎక్కువ ఇష్టం. ఎక్కువ ఎక్కువ సేపు అక్కడే ఉండేవాడు. ఎప్పుడు కూడా ఆమెతోనే సరసాలాడుతూ ఉండేవాడు. ఈ విధంగా రాయలు ఉండడము రామలింగ గ్రహించాడు. గ్రహించి ఒకరోజు రాయలవారు ఒంటరిగా ఉండగా ఈ రామలింగ కవి వచ్చాడు. వచ్చి, ప్రభు, శ్రీకృష్ణుడు తన భార్యలందరినీ సమానంగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఒకరి మీద ఎక్కువ ప్రేమ, ఒకరి మీద ప్రేమ లేకుండా ఉండడం అలా ఉండేది కాదు. అలాగా ఎప్పుడూ చేయలేదు. ఏ భార్య చేత కూడా అలా అనిపించుకోలేదు. మీరు కూడా కృష్ణ భగవాను వలె కొంతే న్యాయం చేస్తూ అలవాటు చేసుకున్నారు. అది మంచిది కాదు అని అన్నాడు. అంటే ఈమెతోనే ఎక్కువగా మీరు ఉండడం అంత మంచిది కాదు అని చెప్పాడు. అంతేకాదు, ఎక్కువ ప్రేమ అనురాగము ఉన్న చోట కొన్ని సమయాల్లో అది కోపానికి కూడా కారణం అవుతుంది. మీరు అది కూడా గ్రహించాలి. అందుకే నేను ఈ విధంగా చెప్తున్నాను అన్నాడు. రాయలవారు అంటున్నారు, రామలింగ, నా అందరి భార్యలతో సమానమైనటువంటి అనురాగంతో ప్రవర్తిస్తున్నానే, కానీ నాకు చిన్నమాదేవి అంటే అందరికంటే కూడా కొంచెం ఎక్కువ ఇష్టం. అందుకే నేను ఎక్కడే ఎక్కువగా ఉంటున్నాను. అందువలన మిగిలిన భార్యలకి ఏ విధమైన కష్టము కలగకుండా నేను వాళ్ళతో ఉంటున్నాను కదా అని చెప్పాడు. అప్పుడు రామలింగ కవి అంటున్నాడు, దేవా, ఎప్పటికైనా అధికమైన ప్రేమ ఆగ్రహానికే కాకుండా వియోగానికి కూడా దారితీస్తాయి సుమా అని రాయలవారిని గట్టిగా హెచ్చరించాడు రామలింగ కవి. ఎందుకంటే రాయలవారికి రామలింగకి అంత అను అనుబంధం ఉంది. ఈయన ఏం చెప్పినా కూడా ఆయన వింటూ ఉండేవాడు. రాయలు రామలింగ కవి మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. రామలింగ, ఎంతటి మాటలు అన్నావు? నాకు చిన్నాదేవితో విరోధం వస్తుందా? ప్రాణాలు విడిచిపెట్టినప్పటికీ అలాంటి వియోగం కలగదు. కానీ ఆమెతో విరోధం ఎప్పటికీ ఎప్పటికీ విరోధంగా రాదు. కలలోనైనా కూడా మా ఇద్దరికి గొడవ రాదు అని గట్టిగా చెప్పాడు. కొన్ని రోజులు గడిచిపోయినాయి. తర్వాత చిన్నమాదేవి ఇంట్లో రాయలు చిన్నమాదేవి అనురాగంతో ఉన్నప్పుడు చిన్నమ్మాదేవి ఏం చేసిందంటే తనకి రోజు ఇష్టమైన వంటలన్నీ చేయించి తయారు చేయించింది. రోజు కంటే ఎక్కువగా ఆమె తిన్నది. ఆమెకు ఆ రోజు అజీర్ణం చేసింది. అందుచేత ఆమె కలత నిద్రపోయింది. ఆ కలత నిద్రలో ఆమెకి అపాన వాయువులు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అంటే శరీరం నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట గాలి రూపంగానే. అప్పుడు రాయల వారికి ఆ అపాన వాయువుల వల్ల చాలా అసహ్యం కలిగింది. అంతలో రాయలకి మెలకు వచ్చింది. చిన్నమ్మాదేవి అజీర్ణం ఎక్కువగా ఉండడం వల్ల అలాంటి వాయువులు చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అప్పుడు రాయల వారి నిద్ర నుంచి లేచి, ఛీ, ఇటువంటి దుర్మార్గురాలతోన దాంపత్యం చేయకూడదు. ఇంత అసహ్యమైనటు వాసన వస్తే ఈ వనితని ఇంకెవరు ఈ ప్రపంచంలో ఉండబోరు. ఈ జన్మకిక ఇటువంటి ఆమె ముఖం చూసి చూడకపోయినా పాపం లేదు అంటూ అక్కడి నుంచి ఆయన లేచి చెప్పకుండానే వెళ్ళిపోయాడు. చూసారా మన రాయలవారు ఏం చేశారా మరి? ఎవరికైనా అజీర్తి వస్తే మరి అపానవాయువులు వస్తాయి కదా. అపానవాయువులు అంటే తెలుసు కదా, బ్యాడ్ స్మెల్తో గాలిపోతుంది. అలాంటి సమయంలో ఆయన అలాగా రాయలవారు ఆమెని విసుక్కుని బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమైందంటే ఆవిడ అజీర్ణం తగ్గిపోయింది, బాగానే ఉంది. పాపం రాయలు ఎందుకు తనకు చెప్పకుండా వెళ్ళిపోయాడో ఆమెకు తెలియలేదు. రాయలు ఆమె ఇంటికి ఆ రోజు కానీ, రెండో రోజు కానీ, మూడో రోజు కానీ ఏ రోజు రాలేదు. ఈ విధంగా రోజులు నెలలు గడిచిపోతున్నాయి. కానీ రాయలు చిన్నమ్మదేవి దగ్గరికి రాలేదు. ఆఖరికి ఒక సంవత్సరం కూడా గడిచిపోయింది. రాయలకి చిన్నమ్మదేవి కల్లో కూడా గుర్తు రావట్లేదేమో. ఇంకే ఇంక చిన్నమ్మదేవి అంటే రాయలకి ఇష్టం ఏ విధంగా ఉంటుంది మరి? ఆమె ఆ రోజు అపానవాయువు విడుస్తుంది కాబట్టి ఆమె అంటే రాయలకి ఎప్పటికీ ఇష్టం రాలేదు. ఆ సంగతి పట్నం అంతా తెలిసిపోయింది. రాజుగారంట చిన్నమ్మదేవి ఇంటికి వెళ్ళట్లేదట. ఎందువల్లంటే ఆవిడికి ఆ జీర్ణం చేసి అపానవాయువులు వదిలేసిందంట. అందుకనంట అంటూ ఊళ్ళో అందరూ గుసగుసలు చెప్పేసుకుంటున్నారు అందరూ కూడా. అప్పుడు ఏమైందంటే నాకప్పుడు రాయలు వారికి రామలింగడు చెప్పాడు, అయ్యా మీరు ఈమెతోనే ఎక్కువగా ఉండడం అంత మంచిది కాదు. ఏంటంటే అతి ప్రేమ మితహాని అవుతుంది ఎప్పటికైనా అని చెప్పాడు. చెప్తే రాయలవారు ఊరుకున్నారా? ఊరుకోలేదు, అలా ఏమీ జరగదని చెప్పారు. కానీ ఈ రోజున ఏమైంది, చిన్నమ్మాదేవి ఇంటికి రాయలవారు వెళ్ళడం మానేశారు. అప్పుడు రామలింగ కవి అనుకున్నాడు, ఏమిటి ఇలా జరుగుతుంది, ఎలాగైనా సరే రాయలవారిని వాళ్ళ ఇంటికి రప్పించేలా చేయాలి అని మనసులో అనుకున్నాడు. అనుకున్నది తడవగా ఆయన ఆలోచన అంతా ఒక ఉపాయంలో పెడదామని అనుకున్నాడు. వాళ్ళిద్దరినీ నేను ఎలాగైనా కలపాలి అన్నాడు రామలింగ కవి మనసులో నిర్ణయం చేసుకున్నాడు. రోజు శ్రీకృష్ణదేవరాయల వద్దకు వెళ్ళి రామలింగ కవి, ప్రభు, మీరు నాకు ఆజ్ఞ ఇస్తే నేను కాశీయాత్రకు వెళ్ళాలనుకుంటున్నాను, పోయి వస్తాను అని అడిగాడు. రాయలు అందుకేమిటి కావాల్సిన డబ్బులు ఇచ్చి వెళ్ళరమ్మని చెప్పాడు. రామలింగ కవి వాటిని తీసుకుని తన ఇంటికి వెళ్ళి రామలింగ కవి కాశీయాత్రకు వెళ్ళాడని పుకారు లేవదీశాడు. కానీ అతడు మాత్రం ఆ ఇంటి దగ్గరే ఉన్నాడు. పాపం ఆ సంగతి రాయల వారికి తెలియదు. రామలింగ కవి క్షురకర్మ చేయించుకోవడానికి మానేసినందువల్ల అతని జుట్టు పెరిగిపోయింది, మీసాలు గడ్డాలు అన్నీ పెరిగిపోయి మనిషి గుర్తుపట్టలేనంత విధంగా మారిపోయాడు మన తెనాలి రామలింగడు. రూపురేఖలే మారిపోయినాయి. అతను ఎవరన్నది కూడా ఎవరు పసిగట్టలేకపోయారు. ఒకరోజు ఏమైందంటే రామలింగ కవి ఒక కంసాలిని పిలిపించాడు. పిలిపించి అతనికి కొంచెం డబ్బులిచ్చి వారం రోజులు నాకు దోసెడు బంగారు వడ్ల గింజలు తయారు చేసి ఇమ్మని అడిగాడు. అంటే వడ్ల గింజ ఉంటుంది, చుట్టూ పొరలా చేయించమన్నాడు అనమాట. అందుకు కంసాలి అన్నాడు, సరే అన్నాడు. వారం రోజులు అయ్యేసరికి ఒక దోసెడు వడ్ల గింజలు తయారు చేసి ఇచ్చాడు. రామలింగ కవి చాలా సంతోషపడి చెంబులో నీళ్లు పోసుకుని వాటికి మూతలు అతికించేసి వాటిని ఒక పెట్టెలో పెట్టి ఉంచాడు. ఒకనాడు నడురాత్రి వేళ సామానంతా పట్టుకుని మారు వేషంలో ఊరి బయటకు వెళ్ళి ఒక సత్రంలో ఉండి తాను కాశీ నుంచి తిరిగి వచ్చినట్టుగా రాయలవారికి కబురు పంపాడు మన రామలింగ కవి. మరి రాయలవారు అనుకున్నారు కదా కాశీ వెళ్ళాడు అనుకుని, అలాగే వెళ్ళినట్టుగా నటించాడనమాట అక్కడ మన రామలింగ. రామలింగుడు కాశీ నుంచి వెళ్ళొచ్చాడు అనుకుని రాయలవారు ఎంతో సంతోషంతో సత్రం వెళ్దామని మంగళవాయిద్యాలతోటి, మంత్రులతోటి, సామంతులతోటి, బంధుమిత్రులతోటి బయలుదేరి రామలింగ కవికి ఎదురు వెళ్ళి అతన్ని తీసుకురావడానికి మహావైభవంతో ఊర్లోకి వెళ్ళి ఒక మంచి ముహూర్తంలో అతన్ని ఇంటికి పంపించాడు. రామలింగ కవి గంగా పూజ, భైరవుని పూజ మొదలైనటువంటి పూజలన్నీ చేసి తర్వాత సంతర్పణ చేసి భోజనం పూర్తిగా జరిపించి ఆ తర్వాత బంగారు వడ్ల గింజలు తీసుకుని రాయలవారి దగ్గరికి వచ్చి ఆ గింజలను చూపించి, ప్రభు ఇవిగో బంగారు ధాన్యం, ఈ విత్తనాలు వేసినట్లయితే బంగారు ధాన్యం పంట పండుతుందంట. ఈ కొత్త విత్తనాలు నేను కాశీరాజు నుండి చాలా శ్రమపడి సంపాదించుకొచ్చాను. ఒక సిద్ధుడు వీటిని నాకు ఇచ్చి మీ రాజ్యంలో తీసుకుపోయి విత్తినట్లయితే అక్కడ ఇవి బాగా పండుతాయని చెప్పాడు. కాబట్టి ఈ విత్తనాలు మీరు చల్లి పండించండి అని చెప్పి రామలింగ కవి రాయల వారికి ఆ గింజలను ఇచ్చాడు. రాయలు వాటిని తీసుకుని చాలా సంతోషించి, రామలింగ వీటిని క్షేత్రంలో జల్లిస్తానని చెప్పాడు. దానికి రామలింగ కవి, ప్రభు మీరు విత్తనాలు నాటించేటప్పుడు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. మామూలు విత్తనాలు చల్లినట్టు ఈ విత్తనాలు జల్లించకూడదు. ఏ విధంగా చేసినట్లయితే మొలకెత్తవు. వీటిని ఎప్పుడూ అవపాన వాయువు విడివడినటువంటి వారి వలన జల్లించవలనని, లేకపోతే ఇవి మొలకెత్తవు.
అవి గింజలు ఇచ్చిన సిద్ధుడు చెప్పాడు. అంటే ఎవరికైతే అజీర్ణం చేసి అపానవాయువులు విడవరు అలాంటి వాళ్ళతో జల్లిస్తే విత్తనాలు మొలకెత్తని చెప్పాడు. రాయలు, ఆహా, ఈ ప్రపంచంలో ఎవరైనా అపానవాయువులు విడవని వారు ఉంటారా? అలా జరుగుతుందా అన్నాడు. అప్పుడు రామలింగ కవి, పోనండి, మీరే స్వయంగా నాటితే అవి మొక్క మొలకెస్తాయేమో అన్నాడు. దానికి రాయలు, రామలింగ, నేను కూడా ఏదో సమయంలో నాకు అజీర్తి పట్టచ్చు, నేను అపాయన వాడులు వదిలి ఉంటే ఉండొచ్చు అన్నాడు. దానికి రామలింగ కవి, పోనండి, అపానవాయువులు వదిలినటువంటి వారే లేరా? మన జనాల్లో ఉన్నటువంటి చిన్నమాదేవి గారే నాటి నాటింపగలరాదా అని రామలింగడు అన్నాడు. అక్కడ కూడా ఇటువంటి సందర్భమే అని రాయలు చెప్పారు. అంతా కూడా రామలింగ కవి, ప్రభు, ఈ భూమండలంలో ప్రతి మనిషి స్త్రీ అయినా పురుష అయినా భేదం లేకుండా ఏదో ఒక సమయంలో అపానవాయువులను విడిచేవాడే కానీ విడవని వారు ఉండరు అని తెలుసు కూడా మీరు చిన్నమాదేవి దగ్గర ఎంత కోపం ఎందుకు రావాలి మీకు? మీరు కూడా ఇటువంటి పని ఏదో చేసిన వారే కదా. అలాంటప్పుడు చాలా అనురాగంతో మెలుగుతున్నటువంటి మీరు చిన్నమాదేవిని ఈ వంకతో అలా వదిలేయడం ఏమైనా బాగుందా అని రాయలవారికి బుద్ధి వచ్చే విధంగా మందలించాడు. అప్పుడు రాయలవారు అనుకున్నారు, అయ్యయ్యో, నేను చాలా తప్పని చేశానే, ఇది చాలా సూక్ష్మమైన తప్పిది, నేను ఎందుకు ఇలా చేశాను అని. ఓహో, రామలింగ కవి నన్ను మందలించడానికే ఇంత నాటకం ఆడాడా అని తెలుసుకున్నాడు. ఎప్పటిలాగే చిన్నమాదేవి దగ్గరకు వెళ్ళి దగ్గర తీసుకున్నాడు. అప్పటి నుంచి తన భార్యలందరినీ కూడా సమానంగా చూసుకున్నాడు. రామలింగ కవి వలన మరలా రాయలవారు చిన్నమాదేవి కలిశారు. లేకపోయినట్లయితే ఆమె పని అంతే కదా మరి అని ప్రజలందరూ రామలింగ కవి పనినటువంటి పన్నాగానికి అతని తెలివితేటలకి మెచ్చుకున్నారు. ఎలాగైతే రామలింగ కవి రాయల వారిని చిన్నమాదేవిని కలిపి మంచి పనే చేశాడు. మరి అయితే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి పిల్లలకి ఇలాంటి కథలు కూడా చెప్పచ్చు. చెప్పి వాళ్ళకి.